ఇందాక ఎడ్యుకేషన్ గురించి you just spoke something, and ఈ సినిమాలో చాలాసార్లు ఎడ్యుకేషన్కి రెఫరెన్స్ వస్తూ ఉంటుంది. అంటే ఫోర్త్ క్లాస్ పాస్ అయిన రాంబాబు టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడని, తర్వాత నదియా ఒక ఫోర్త్ క్లాస్ పాస్ అయినోడు ఇది చేయలేడు అని ఒక అలిగేషన్ లాగా వేస్తుంది. So how much does education help in real life, in the real world? Or అంటే ఎడ్యుకేషన్ లేని వాళ్ళు ఎలా వాడుకోవాలి?
గొప్పగా ఏం చదువుకోనక్కర్లేదు, బాగానే you can be an average student. నేను చాలా average student, but my thing key thing was I very keen observer. అన్ని చాలా జాగ్రత్తగా చూస్తూ ఉంటాను, అందరినీ, ప్రతి ఒక్కరి మూమెంట్ చాలా జాగ్రత్త చూస్తాను. I observe a lot. Observation is very important. That's why if you see ఈ సినిమాలో కూడా వాడి సినిమాలు చూసి బాగా అబ్జర్వ్ చేసి ఎన్నో నేర్చుకున్నాడు. So I think it is a combination of being a very keen observer also in life is which very important in life. ఎందుకంటే నా ఇప్పుడు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ రీయూనియన్కి వెళ్ళాను, school I mean college friends. But చాలామంది ఎక్స్ట్రాడినరీ చదివిన వాళ్ళు చాలా హ్యాపీగా లేరు లైఫ్లో. Because వాళ్ళు లైఫ్లో చిన్న చిన్న ఇన్సిడెంట్స్, చిన్న చిన్న సిచ్యువేషన్స్, అందరితో కలిసి మిక్స్ అవటం, అందరితో ఎలా ఉండాలి అని నేర్చుకోలేదు. ఒట్టి చదువు చదువులో ఉన్నారు. నేను అందరితో కలిసి ఉంటాను, ప్రతి ఒక్కరి కుటుంబంలో లోపలికి వెళ్ళిపోతాను. దానికనే వాళ్ళ ఫ్యామిలీ ఎమోషన్స్ కానీ I I really identify a lot. But there lot of my other friends today, I mean the top number one students, I mean Harvard అంటారు, స్టాన్ఫర్డ్ అంటున్నాడు, but they not happy. But that doesn't mean నేను I really be happy. నేను హార్వర్డ్కి వెళ్ళి ఉంటే చాలా హ్యాపీగా ఉండేవాడిని. But I think you should balance it out. I think school and college లైఫ్లో చదువుతో పాటు you know that all round personality development చాలా ఇంపార్టెంట్.
టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిన నువ్వు ఫోర్త్ క్లాస్ పాస్ అయిన నన్ను వెక్కిరించడం, నేను కూడబెట్టిందంతా షాపింగ్ల పేరుతో కరిగించేయడం.
నాలుగో తరగతి చదివిన వాడి తెలివితేటలు ఇలా ఉండవు.
Education is, no society can develop without education. కానీ education is just not about passing exams. You can be very educated without going, అంటే not in the degree term. You must be తెలి తెలుసుకోవాలి. ఏ పని చేస్తున్నా ఆ పని గురించి బాగా తెలుసుకోవటం ఎడ్యుకేషన్, రైట్ ఎడ్యుకేషన్. ఇప్పుడు నాకు నిజంగా ఎడ్యుకేషన్ హెల్ప్ అయింది. నేను ఇంజనీరింగ్ చదవటం వల్ల, ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉండటం వల్ల నాకు ఒక అనలిటికల్ స్కిల్ ట్రైన్ అయింది మైండ్. అది నేను కొంచెం వాడుకోగలిగాను. అంటే ఓన్లీ చదువుకున్న ప్రొడ్యూసర్ సక్సెస్, చదువుకు తాత చదువుకోలేదు, హీఈస్ ఆల్సో సక్సెస్ఫుల్. మా ఇద్దరిలో కామన్ ఏంటంటే hard work and discipline. Solid hard work, solid discipline. I studied, he didn't study, but he is very hard working, very disciplined. That's why he was able to last. So as long as I am hard working and disciplined, then my education will help me a little more. So my two cents to this whole thing is, doesn't matter whatever you are, you study, you'll do well in life. There is a job away waiting. If you don't study also, don't give up hope. You can be successful in whatever you do, but do it with devotion and passion.